హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా ముందుగా శ్రావణ మాసం వరలక్ష్మీదేవి శుభాకాంక్షలు అండి. ఈరోజు వీడియోలో టేస్టీగా అలాగే పాలు విరిగిపోకుండా పరమన్నం చిక్కబడిపోకుండా, అంటే గట్టి పడిపోతూ ఉంటుంది కదా చల్లారిన తర్వాత, అలా కాకుండా నేను చెప్పిన కొలతలతో ఇలా పరమన్నం చేయండి, చాలా బాగా వస్తుంది. దాని తయారీ విధానం ఇప్పుడు చూసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక గ్లాసు బియ్యం వేసుకోవాలి. నేను ఇక్కడ రేషన్ బియ్యం తీసుకుంటున్నానండి. కావాలనుకుంటే మీరు ఏ బియ్యం అయినా వేసుకోవచ్చు ఇందులోకి. అందులోనే కొద్దిగా నీళ్లు పోసి 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత వాటిని పక్కన పెట్టేసి మళ్ళీ గిన్నెలోకి 7 కప్పులు పాలు నీళ్ళు కలిపి వేసుకోవాలి. మొత్తం పాలే కాదండి, కొన్ని నీళ్లు కూడా కలుపుకోవాలి. 7 కప్పులు వచ్చేలాగా చూసుకోవాలి. అంటే 7 గ్లాసులు వేసాను ఇక్కడ నేను. ఇలా పాలు మొత్తం పోసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి వీటిని మరిగించుకోవాలి. పాలు ఒక పొంగు రావనివ్వాలండి. ఇలా పొంగు వచ్చిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసేసుకోవాలి. ముందుగా బియ్యం కడిగి పెట్టుకోవడం వల్ల కొంచెం నానతాయి కదండి, రైస్ అనేది కొంచెం త్వరగానే ఉడికిపోద్ది. అందుకే ముందు బియ్యం కడిగి ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇలా బియ్యం మొత్తం వేసేసిన తర్వాత మంటను మీడియంలో పెట్టుకొని ఈ బియ్యాన్ని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ చూసుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు పడుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నాకు ఇక్కడ రైస్ అనేది చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి దీనిలోకి తగినంత బెల్లం, అంటే ఏ గ్లాస్తో మనం బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తోని 1.75 గ్లాసు బెల్లాన్ని వేసుకోవాలి. మీరు స్వీటు ఎక్కువగా తినేటట్టయితే 2 గ్లాసులు పూర్తిగా వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ 1.75 గ్లాసు వేసి ఒకసారి గరిటతో నెమ్మదిగా ఇలాగ అద్దేసి మూత పెట్టేసి వదిలేసాను. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత పరమన్నం మొత్తం కూడా ఒకసారి కలుపుకోవాలి. ఈ వేడికి బెల్లం మొత్తం కరిగిపోద్దండి. ఇంకా మళ్ళీ మనం స్టవ్ వెలిగించవలసిన అవసరం లేదు. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఒక కళాయి పెట్టుకొని అందులోనే 1 టేబుల్ స్పూన్ నెయ్యి పోసి అందులో కొన్ని జీడిపప్పు పలుకులు, కిస్మిస్ వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన వాటిని మనం దించుకున్న పరమన్నంలోనే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక స్పూను, అంటే ఒక అర స్పూను యాలకుల పొడి, ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకోవాలి. ఉంటే ఇందులో పచ్చకర్పూరం వేయండి, టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర అయితే లేదు. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తంగా కలిపేసుకోవాలి. అంతేనండి, పాలు విరిగిపోకుండా చక్కగా పరమాన్నం అనేది చల్లారినా సరే గట్టి పడకుండా ఇంక ఇలాగే ఉంటుందండి. అస్సలు గట్టి పడదు పరమాన్నం అనేది. నేను చేసిన విధంగా నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది పరమాన్నం అయితేనే. పరమాన్నం చేయడం రాదా అనుకుంటారు కొంతమంది, చేసేటప్పుడు పాలు ఇరిగిపోవడం గట్టి పడిపోవడం జరుగుతూ ఉంటుంది కదండి. ఇలా చేస్తే మాత్రం కరెక్ట్గా వస్తుంది.
అమ్మవారికి అయితే ప్రసాదంగా ఫస్ట్ పరమాన్నంతోనే కదండి, రేపు తొలి శుక్రవారం కాబట్టి ఇలా పరమాన్నం ట్రై చేయండి. పాలు అనేవి ఇరిగిపోకుండా చక్కగా వస్తాయి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.